సో కామారెడ్డి హౌసింగ్ బోర్డు వద్ద అయితే పరిస్థితి ఇదన్నమాట. బుధవారం రోజు కురిసిన అత్యంత భారీ వర్షానికి అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ పైన పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు నుంచి భారీగా వరద రావడంతో అయితే ఇటు అదంతా కూడా హౌసింగ్ బోర్డు కాలనీ అన్నమాట. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ మొత్తంలో కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీరు వచ్చాయి. ఇక్కడ ఆ తర్వాత ఈ రోడ్డు పై దాదాపు మీటర్ ఎత్తులో కూడా వరద ప్రవహించినట్లయితే స్థానికులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ వరద ప్రవాహంతో అయితే ఇక్కడ రోడ్డుకైతే గండి పడింది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, రోడ్డు గండి పడింది. అక్కడే కాకుండా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇదంతా కూడా రోడ్డు మొత్తం భారీగా గండి పడింది, కోతకు గురైంది. ఈ నేపథ్యంలో ఇటు కామారెడ్డి హైదరాబాద్ సంబంధించి కూడా ఈ రూట్ లో అయితే ఎక్కడికక్కడ నిలిపేశారు. కేవలం స్థానికులకు అంటే ఇటు హౌసింగ్ బోర్డు లో ఉంటున్న వారికి మాత్రమే ఇక్కడ వెళ్ళి రావడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు. ఇక్కడ పోలీసులు కూడా ఉంటున్నారు. అంటే ఎవరు కూడా రాకుండా, అంటే కొందరు ఏం చేస్తారంటే కొందరు ఇక్కడికి వచ్చి ఇక్కడ దీని మీద నిల్చునే ప్రయత్నం చేస్తారు. ఏమైనా ప్రమాదం జరుగుతున్న నేపథ్యంలో అయితే పోలీసులు కూడా అన్ని చర్యలు కూడా చేపట్టారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ చాలా చోట్ల కూడా రోడ్డు కోతకైతే గురైంది, మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చూశారు కదా, బుధవారం రోజు దాదాపు మార్నింగ్ వరకు అంటే నైట్ 12 నుంచి మార్నింగ్ 8 వరకు అయితే 25 సెంటీమీటర్స్, మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 3:30 వరకు అయితే దాదాపు 41.83 సెంటీమీటర్స్ కూడా ఇక్కడ వర్షపాతం నమోదైందని చెప్తున్నాం. మనం చూస్తున్నాం కదా, మీకు అక్కడ కార్లు కనిపిస్తున్నాయా? సో కార్లు కూడా అక్కడ మొత్తం కొట్టుకెళ్ళిన పరిస్థితి. చాలా కార్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ 2 కార్లు 3 కార్లు అయితే కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా వరదలో కొట్టుకొచ్చిన కార్లే అన్నమాట. మీకు చూస్తున్నారు కదా, చాలా మంది కూడా ఇక్కడ ఇది చూడడానికి అయితే వస్తున్నారు. ఈ మొత్తం రోడ్డు కూడా డ్యామేజ్ అయిపోయింది మొత్తంగా. ఎందుకంటే హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఇప్పటికి కూడా వాటర్ ఉన్నట్లయితే స్థానికులు చెప్తున్నారు. మొత్తం ఎక్కడికక్కడ అయితే వాళ్ళు ఆ రోజు అయితే తీవ్ర భయాందోళనకు గురైనట్లు, ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకున్నట్లయితే ఇక్కడ వారు చెప్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఎంత భారీ ఇక్కడ ఒక గోతి లెక్క మనకు కనిపించు చూస్తున్నారు కదా, ఒక గోతి వల్ల అంటే ఆ రోజు భారీ వరదకి ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూసుకోవచ్చు. ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో కూడా ఇలాంటి ఉదంతాలు మనకు అప్పుడప్పుడు హెచ్చరిస్తుంటాయి. అందుకొరకే మనం ప్రకృతిని ప్రేమించాలి, చెట్లను పెంచాలని చెప్పేసి కూడా ప్రకృతి ఎవరైతే ప్రకృతి ప్రేమికులు ఉన్నారో వారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ అత్యంత భారీ వర్షంతో అయితే కామారెడ్డి అతలాకుతలమైందని మనం చెప్పుకోవచ్చు.